హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఒసే రమణమ్మ, తల్లికి డబ్బులు పంపించాలని తెలీదానే? నేను ఎలా బ్రతకాలనుకుంటున్నావే? నువ్విచ్చే డబ్బులతోనే కదనే నేనిక్కడున్నాను. ఐదు నెలలైతుంది డబ్బులు ఇయ్యక, ఇక నా వల్ల కాదే, నీ ఇంటికి వస్తాను అనుకుంటూ రమాదేవి తల్లి ఇక రమాదేవి ఇంటికి రాగానే ఇంతలో చంద్రిక చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అమ్మగారి తల్లి ఎక్కడికొచ్చింది? ఈవిడే కదా మా అమ్మను పొట్టున పెట్టుకుంది. నా తల్లికి పని చేపిస్తూ జీవితాంతం నరకయాతన పడేలా చేశావు. ఎట్టకేలకు నీ బిడ్డ దగ్గరికి వచ్చావు కదా. వదిలిపెట్టను అమ్మగారు, మిమ్మల్ని వదిలిపెట్టను, జీవితాంతం మీకు కూడా చుక్కలు చూపిస్తాను అని చంద్రిక మనసులో అనుకుంటూ రమాదేవి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మగారు బాగున్నారా? బాగున్నానే. అవును, నిన్నెక్కడనో చూసినట్టు అనిపిస్తుంది. అంటే అది అమ్మగారు, మా అమ్మ కూడా మీ దగ్గర పనిచేసేది కదా. ఓహో నువ్వా? అంటే మీ అమ్మ నా దగ్గర పనిచేసినట్టు ఇప్పుడు నా బిడ్డ దగ్గర నువ్వు పనిచేస్తున్నావా? అవును, నా బిడ్డ ఎక్కడుంది? ఇక్కడే ఉంది అమ్మగారు, కూర్చోండి అనుకుంటూ ఇక చంద్రిక వెళ్ళగానే ఇక రమాదేవి తల్లి నవ్వుతూ, ఇక్కడికి వచ్చిన విషయం తెలిసి నువ్వు గుండాగి చేస్తావే, డబ్బులు పంపించాలన్న తెలివి లేదు గాని ఇక్కడేమో ఈ ఇంటికి యువరాణిగా హాయిగా దర్జాగా సుఖంగా ఉంటున్నావు కదనే. నిన్ను ఈ స్థాయికి రప్పించడానికి నిన్నెంతో కష్టపడ్డాను కదనే. ఒకప్పుడు నాలాగే అందరిళ్లలో పాచి పనులు చేసేదానివి. ఇప్పుడు డబ్బుందన్న అహంకారంతో తల్లిని కూడా దూరం పెట్టావే. కానీ నా గురించి పట్టించుకోకుండా నీ సుఖం గురించి నువ్వు ఆలోచించుకున్నావు అని రమాదేవి తల్లి అనుకుంటుంటే ఇటు చంద్రిక ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మగారు మన ఇంటికి మీ అమ్మగారు వచ్చారు అని అనేసరికి ఇక రమాదేవి కోపంతో, ఏంటే మనిల్లు అంటున్నా? ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా మనిల్లు అనడానికి? అవును, ఇంతకు ఎవరో వచ్చారని చెప్పు. అంటే అమ్మగారు మీ అమ్మగారు వచ్చారు. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి మా అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఎవరికి చెప్పకుండా ఎందుకు వచ్చింది? నా పరువు తీయడానికి వచ్చిందా అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతూ ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అసలు ఎందుకు వచ్చావే? నిన్నెవరు రమ్మన్నారు? నీకు నెల నెల డబ్బులు పంపిస్తున్నాను కదా, ఆ డబ్బులతో నీకు నచ్చినట్టు ఉండమని కూడా చెప్పాను కదా, ఎందుకు వచ్చావు? ఏందే నోరులేస్తుంది? నువ్వు నా కన్న బిడ్డవు, నా ఇష్టం, నేను ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా పోతాను. ఈ స్థాయికి ఉండడానికి గల కారణం ఎవరనుకున్నావే? నీ తల్లే కదనే. ఈ ఇంటికి యువరానిలా దర్జాగా ఉంటున్నావు కదనే, మరి అమ్మను పట్టుకొని ఎందుకు వచ్చావని నిలదీస్తున్నావా? అంటే అది అమ్మా, ఏదైనా పండగ లేదు కదా, ఇప్పుడెందుకు వచ్చావు సర్ప్రైజ్గా, నేనే తీసుకొచ్చేదాన్ని కదా అని అలా మాట్లాడాను. అవునమ్మా, నీ బుద్ధులు నాకు తెలియదనుకోకు, నువ్వు నా కడుపులో పుట్టావు, నీ తెలివితేటలేంటో నాకు బాగా తెలుసు. అవును రమణమ్మ, అల్లుడు గారు ఎక్కడున్నారు ఒకసారి రమ్మని చెప్పు. అల్లుడు గారితో చాలా రోజులవుతుంది మాట్లాడక.
ఏంటమ్మా రమణమ్మ అంటున్నావు? రమాదేవి అని పిలువు. రమణమ్మ అని ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుందమ్మా. సరేనే రమాదేవి, అల్లుడు గారు ఎక్కడున్నారో రమ్మని చెప్పు. అంటే అమ్మా, హర్ష గారేమో వర్క్లో ఉంటాడు, పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, చాలా పనులుంటాయి. అంత పనులుంటాయానే? సరే అయితే అల్లుడు గారు వచ్చాకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అమ్మా నీకు దండం పెడతానే, ఇక్కడి నుంచి వెళ్ళు. ఏంటే నువ్వు నాకు దండం పెట్టడమేంటే? అయినా నేనేం తప్పుగా మాట్లాడాను? అల్లుడు గారిని చూసిపోతానని చెప్పాను అంతే కదా. ఇప్పుడు కాదు గాని ఇంకెప్పుడైనా చూడు. ఇదిగో అమ్మా ఈ డబ్బులు తీసుకో. ఎన్ని డబ్బులు ఇస్తున్నావే? ఐదు లక్షలు ఇస్తున్నానమ్మా. ఏంటే ఐదు లక్షలు నాకు సరిపోతాయానే? నాకు పది లక్షలు కావాలి. నీలాగా నేను కూడా పని మనుషులు పెట్టుకొని యువరాణిగా ఉండాలనుకుంటున్నానే. ఇంకో ఐదు లక్షలు తేపో, నువ్వు ఇస్తే గానీ ఇక్కడి నుంచి వెళ్ళను. అయ్యో అమ్మా, ఏం చెప్పమంటావు? ఈసారి ఇన్ని డబ్బులు ఎందుకు క్రెడిట్ చేస్తున్నావని మీ అల్లుడు గారు అడుగుతున్నారు. నా మీద కాస్త డౌట్ వస్తుంది. ఏం కాదు తల్లి, నీకు పుట్టుక నుంచి అబద్ధాలు మాట్లాడడం తెలుసు కదా, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి. నాకు రావాల్సిన డబ్బులు తెస్తే గాని నేను ఇక్కడి నుంచి వెళ్ళను రమణమ్మా అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడుతూ ఇక డబ్బులు తేగానే ఇక రమాదేవి వాళ్ళమ్మ వెళ్తుండగా ఇంతలో హర్ష రాగానే, అల్లుడు గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎవరండి మీరు? అయినా మీరు నన్ను పట్టుకొని అల్లుడు గారు అంటున్నారేంటి? అయ్యో అల్లుడు గారు మర్చిపోయారా, రమాదేవి వాళ్ళ అమ్మని. రమా ఎక్కడున్నావు? ఇన్ని రోజులు మీ అమ్మ ఎక్కడుంది అంటే ఏదో ఒకటి చెప్పేదాన్ని కదా. అంటే అది హర్ష, మా అమ్మ కూడా సర్ప్రైజ్గా ఇంటికొచ్చింది, నాకు కూడా తెలీదు. అత్తయ్య గారు బాగున్నారా? మీ ఆరోగ్యం బాగుందా? ఆ బాగుంది అల్లుడు గారు. వారం రోజులు ఉండడానికి వచ్చాను అల్లుడు గారు, కానీ ఫారెన్లో పనులున్నాయి కదా, అందుకే వెళ్తున్నాను. అయ్యో అత్తమ్మ, ఈ రోజే వచ్చి ఈ రోజే వెళ్ళడం ఏంటి? ఒక వారం రోజులు ఉండి వెళ్ళండి అత్తయ్య గారు. సరే అల్లుడు గారు, మీ మాట నేనెందుకు కాదంటాను, మీకు నచ్చినట్టు చేయండి. మరి రమాదేవి, నా బ్యాగును కాస్త నీ రూమ్లో పెట్టమ్మా. ఇక రమాదేవి కోపంతో, అమ్మా నువ్వు అసలు ఏమనుకుంటున్నావే? ఈ ఇంట్లో ఎందుకు ఉండాలనుకుంటున్నావే? నా భాగోతం మొత్తం అందరికీ చెప్పాలని చూస్తున్నావా? ఏంటే అయినా బిడ్డ భాగోతాన్ని నేనెందుకు చెప్తానే? నా బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, మహారాణిలా ఉండాలని కేవలం తల్లి మాత్రమేనే కోరుకునేది. అలాంటిది నీ గురించి నేనెందుకు తప్పుగా చెప్తానే? అవునా అమ్మా, సరే అయితే నా గురించి నా మంచి గురించి కోరుకునే దానివైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి అలా మాట్లాడుతున్నావు? అల్లుడు గారు వారం రోజులు ఉండమని చెప్పారు కదా, వారం రోజులు ఉన్నాక వెళ్ళిపోతాను. ఇక నీ కంటికి కూడా కనబడనే, దూరంగా వెళ్ళిపోతాను. ఆ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నువ్వు మాత్రం నెల నెలా డబ్బులు పంపాలి. ఒకవేళ పంపకపోతే మళ్ళీ ఇంటికి ప్రత్యక్షమైతాను. అవునే, నువ్వు కనబడ్డావు గాని నా కొడుకు ఏడే ఎక్కడ కనబడట్లేదు? రేయ్ జగ్గడు, ఎక్కడున్నారా?
మీ అమ్మ వచ్చిందిరా అని గట్టిగా అరుస్తుంటే ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, అమ్మా ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? అన్నయ్యను నేనే తీసుకొస్తాను, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతూ ఇక జగదీష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య మన ఇంటికి మన అమ్మ వచ్చింది. ఏంటి చెల్లమ్మ ఏం మాట్లాడుతున్నావు? మనమ్మ మన ఇంటికి వచ్చిందా? అవునన్నయ్య, నిన్నే కలవరిస్తుంది, వెళ్ళు. ఇక జగదీష్ మనసులో నవ్వుతూ, రమాదేవి బిడ్డని కాదని రోజాకిచ్చి అరుణ్కి పెళ్లి చేశావు, అందుకే ఈ భాగోతం మొత్తం అమ్మకు చెప్పేశాను. ప్రతిసారి చెప్తూ వచ్చాను రోజాకి అరుణ్ అల్లుడికి విడాకులు ఇవ్వమని, కానీ నా మాట వినకుండా రోజాతో చేతులు కలిపి నీ కోడలతో సంతోషంగా ఉంటున్నావు. ఇవన్నీ చూసి నేను భరించలేకనే అమ్మకి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పాను కాబట్టి ఇంటికి వచ్చింది చెల్లమ్మ అనుకుంటూ జగదీష్ సంతోషంతో ఇక తన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎలా ఉన్నావు? బాగున్నావమ్మా? బాగున్నాన్రా జగ్గడు, ఇక్కడ ఎలా ఉంటున్నావురా? బాగున్నావా? ఏం బాగున్నానమ్మా, చెల్లేమో నాకు మాటిచ్చింది, అరుణల్లుడుకున్న నా బిడ్డకు పెళ్లి చేస్తానని చెప్పింది. చివరికి అల్లుడు గారేమో రోజాని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఇక నా బిడ్డకు తెలిసి జీర్ణించుకోలేక ప్రతిరోజు ఏడుస్తుందమ్మా. రే జగ్గడు, నేనున్నాను కదరా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నారా? నీ చెల్లెను అంత మామూలుగా నమ్మకూడదురా, సొంత తల్లిని బయటికి గెంటేసింది, డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తుందిరా. దాని తెలివితేటలేంటో నాకు బాగా తెలుసురా, దాంతో జర జాగ్రత్తగా ఉండు. అవునమ్మా, నువ్వు చెప్పినట్టుగా చెల్లి డబ్బులిచ్చిందమ్మా. ఎందుకు ఇవ్వదురా, ఇచ్చింది. దాన్ని ఎలా వంచాలో నాకు బాగా తెలుసురా. ఇంతలో రమాదేవి వచ్చి, అమ్మా అన్నయ్య వచ్చాడు కదా, చూసావు కదా, ఇక వెళ్ళు. సరే రమణమ్మ వెళ్ళొస్తాను. రే జగ్గడు సరేరా, ఇక నేను వెళ్ళొస్తాను అనుకుంటూ ఇక రమాదేవి తల్లి వెళ్ళిపోగానే ఇంతలో హర్ష వచ్చి, రమా మీ అమ్మేది ఎక్కడుంది? అంటే అది హర్ష, ఫారెన్ నుంచి ఏదో ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడంట, అక్కడేదో మీటింగ్ ఉందంట, తొందరగా వెళ్ళింది. అల్లుడు గారికి వెళ్ళినట్టుగా చెప్పమని చెప్పింది హర్ష. అవునా రమా, మీ అమ్మతో మాట్లాడక చాలా రోజులైంది కదా. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు హర్ష? ఇప్పుడు కాకపోయినా మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తుంది కదా, ఏం టెన్షన్ పడకు. ఏమో జగదీష్ బాధపడుతుంటే ఇంతలో రమాదేవి చూసి, అన్నయ్య ఎందుకంత బాధపడుతున్నా? నీ వల్ల నేను బాధపడుతున్నాను. నా బిడ్డకి అల్లుడికి పెళ్లి చేస్తానని చెప్పావు. నీ కొడుక్కి పెళ్ళి ఇప్పుడు ఆరు నెలలైంది. ఆ తర్వాత రోజాకి ప్రెగ్నెంట్ అయితే మరి నా బిడ్డ పరిస్థితి ఏంటి? ఇన్ని రోజులు నా బిడ్డని కొడుకుని భర్తగా ఊహించుకుంది. అలాంటిది నీ కోడలికి అన్యాయం చేయాలని ఎలా అనిపించింది రమా? అన్నయ్య ఎందుకు బాధపడుతున్నావు? నా ప్లాన్లో నేనున్నాను. రోజాని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలంటే తను పెద్ద తప్పు చేస్తేనే గాని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టలేం. ఆ అవకాశం గురించి ఎదురు చూస్తున్నాను. అందుకే కాస్త టైం పడుతుందన్నయ్య, నా మాట విను. దీక్ష ఎన్నటికైనా నా కోడలు, రోజా కాదు. చెల్లమ్మ ఈ మాటలతోనే నా నోటిని మూయిస్తున్నావు. నువ్వేం టెన్షన్ పడకన్నయ్యా, అంతా నేను చూసుకుంటాను. ఇటు ఏమో చంద్రిక కోపంతో, అమ్మగారు మీ అమ్మను ఇంటికి రప్పించిందే కాకుండా మీ అమ్మకు డబ్బులిచ్చిందే కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టారు.
మీ అమ్మ వల్ల నా జీవితం నాశనమైంది. ఇప్పుడు మీ అమ్మ ఎక్కడుందో కనుక్కుంటాను. నువ్వు చేసిన పాపాలన్నీ వీడియో రూపంలో సేకరిస్తాను. ఈ విషయాలన్నీ హర్షకు చెప్తే ఇక నిన్ను ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తాడు. అదే ఛాన్స్ కోసం ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఇక మీ అమ్మ ఎక్కడుందో తెలిసిపోయింది కదా, ఈ విషయాన్ని వెంటనే చిత్రవతి అమ్మగారికి చెప్పేయాలి అనుకుంటూ చంద్రిక వెంటనే ఇక చిత్రవతికి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పడంతో, చంద్రిక నువ్వు చెప్పేది నిజమేనా? రమాదేవి వాళ్ళమ్మ ఆ ఇంటికి వచ్చిందా? అవునమ్మగారు, మా ఇంటికి రావడం నా కళ్ళతో చూశాను. అంతేకాకుండా రమాదేవి అమ్మగారిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసి మరీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నీకు తెలుసు కదా చంద్రిక, అమ్మ బుద్ధులే బిడ్డకచ్చాయని. వీళ్ళని ఇంతటితో వదలకూడదు. ఇలా వదిలేస్తే ఎన్నో పాపాలు చేస్తారు. అవునమ్మగారు, మీరు చెప్పేది కూడా నిజమే. అలా అని ఇంతటితో పులి స్టాప్ చేయలేం కదా. ఇంకా రమాదేవి ఏం దాచిందో అన్ని రహస్యాలు తెలుసుకో చంద్రిక. తనని అంత ఈజీగా నమ్మలేం కదా. ఇప్పుడు గనక తనకు నీ మీద డౌట్ వచ్చిందనుకో, నిన్ను జీవిత సమాధి చేస్తుంది. జర జాగ్రత్తగా ఉండు చంద్రిక. అలాగే అమ్మగారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇటు ఏమో రోజా ఇక రమాదేవి దగ్గరికొచ్చి, అత్తయ్య మీ అమ్మగారు వచ్చారంట కదా, ఒకసారి మీ అమ్మగారిని చూపించరా? అయ్యో రోజా, ఇంతకు ముందే వచ్చింది, ఏదో మళ్ళీ పనుందని చెప్పి ఫారెన్కి వెళ్ళింది. అవును అత్తయ్య గారు, సరే అయితే ఎప్పుడైనా వస్తే మీ అమ్మగారిని చూపించండి. సరే రోజా, తప్పకుండా చూపిస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.